బైబిల్లో ఒకటో కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఈ మాట మనకందరికీ పరిచయమైన మాట. దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవడానికి బలము గాని, తెలివి గాని, జ్ఞానము గాని చూడ్డు అన్న నిదర్శనమే ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ మిషనరీ. ఎవరు స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా వినండి. అమెరికాలోని ఇల్లినాస్ రాష్ట్రంలోని కార్ల్టన్ పట్టణమునందు పద్దెనిమిది వందల అరవై ఐదు నవంబర్ తొమ్మిదో తేదీన జాన్ హైడ్ జన్మించారు. ఈయన తల్లిదండ్రులు ప్రార్థనాపరులు. వారి గృహమును ఎల్లప్పుడూ ప్రార్థన ద్వారా ప్రభు సన్నిధితో నింపుకొనుచుండేటిరి. చిన్న వయస్సు నుండి వారి బిడ్డలను ప్రార్థనలోను క్రమశిక్షణలోను పెంచిరి. జాన్ హైడ్ పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో మిషనరీగా భారతదేశంనకు వచ్చెను. ఈయన శారీరకంగా బలహీనుడుగాను ఉండుట వలన ఈయన ఎవరో ఒక మిషనరీగా భావించలేకపోయిరి. ఈయన చాలా మెల్లిగా మాట్లాడేవాడు. మాటలు తడుముకుంటూ మాట్లాడవలసి వచ్చేది. వినికిడి కూడా కొంచెం తక్కువగా, గట్టిగా కేకలు వేస్తూ ఉత్సాహంగా పరిగెత్తి ప్రయాసపడలేకపోయేవాడు. ఎప్పుడు ప్రశాంతంగా సాధువుగా ఉండే ఈయనను చూచిన వారు అనేకులు ఇంత శాంతిపరుడు మిషనరీ పని ఏమి చేయగలడు అనుకునేవారు. అవును, ఒక మిషనరీకి ధైర్య సాహసాలు, వాగ్దాటి, చురుకుదనము, శరీర దృఢత్వము ఎంతో అవసరమే కావచ్చును. అయినను జాన్ హైడ్ విషయంలో అది వేరుగా ఉన్నది. ఇవేమీ జాన్ హైడ్కు లేకున్నను ఈయనలో ఉన్న ప్రత్యేకత మోకాళ్ళ ప్రార్థన. మోకాళ్ళపై గంటల తరబడి ప్రార్థించడం ద్వారా జాన్ హైడ్ పరలోకపు శక్తిని, ప్రభావమును భూలోకమును దింపేడువాడు. నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే బలవంతుడను అన్న బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను అన్న పౌలు వలె బలహీనుడైన ఈయన దేవుని కొరకు బలమైన కార్యములు చేసేడువాడు. ఈయన ప్రార్థన గది చెంత నిలుచువారు ఎడతెగని ఈయన ప్రార్థన విజ్ఞాపనలను, నిట్టూర్పులను గంటల తరబడి వినగలరు. ధారాలుగా కారు కన్నీటిని చూడగలరు. అన్నపానలు మాని సమయమును కూడా లెక్క చేయకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ విలపిస్తూ తమ హృదయమును కుమ్మరించి గోజాడుచుండేటివాడు ఈ జాన్ హైడ్.
ఈ రోజులలో కొందరికి ప్రార్థన అలవాటుగా ఉన్నది. వారు ఏవో అలవాటు ప్రార్థనలు చేస్తూ ఏదో భక్తి మార్గమును పాటిస్తున్నామని తృప్తి చెందుతున్నారు. కొందరు ప్రార్థన అభ్యాసంగా ఎంచి అనుదినము ప్రార్థనకు కొంత సమయమును కేటాయించి ఆ తర్వాత తమ ఇష్టానుసారంగా జీవిస్తుంటారు. కొందరు తమకు కావలసినవి దేవుని దగ్గర నుండి పొందుటకు ప్రార్థనను ఒక మార్గము ఎంచుతారు. మరికొందరు ప్రార్థనను ఒక నియమముగా ఎంచి ప్రార్థిస్తారు. కానీ జాన్ హైడ్ ప్రార్థననే తన జీవితంగా మార్చుకొని ప్రభువుతో సహవాసం చేస్తూ ఆయన సన్నిధిలో ఉల్లసించేవాడు. ఒంటె మోకాలు ప్రార్థన వీరుడని ఈయనకు పేరు కూడా కలదు. ఎడతెగక మోకరించుట వలన ఆయన మోకాళ్ళు కాయలు కట్టి ఒంటె మోకాలు వలె కనబడేవి. ఆయన వేసుకున్న ప్యాంటు కూడా మోకాళ్ళ దగ్గర నలిగి చినిగిపోయి ఉండేది. మన దేశంలో మిషనరీగా వచ్చిన జాన్ హైడ్ అనేక సమస్యలను, కష్టాలను ఎదుర్కొనేను. మన దేశంలోని ఎండ వేడిమికి తట్టుకోలేకపోయేవాడు. మన దేశ భాష నేర్చుకునుటలో ఎంతో శ్రద్ధ చూపించినను వినికిడి మందమైనందున ఎదుటివారి మాటలు తేటగా వినలేకపోయినందున మన దేశ భాష నేర్చుకునుట బహు కష్టతరమాయను. ఎటూ తోచని ఈ మిషనరీ ఒంటరిగా కూర్చొని దేవుని వాక్యములోని మర్మములు నేర్చుకునుట ప్రారంభించెను. రాత్రింబగలు బైబిల్ చదివి పరిశీలించి ప్రార్థించి ధ్యానించుచుండేడువాడు. అది చూచిన కొందరు, మిషనరీగా వచ్చిన మీరు సువార్త చేయకుండా ఎప్పుడు బైబిల్ చదువుతూ కూర్చుంటే ఎలాగండి అనేవారు. అందుకైన దీనంగా, నేను బైబిల్లోని సువార్తను బోధించడానికి వచ్చాను నిజమే, అయితే బోధించుటకు ముందు దేవుని వాక్యమును మొదట నేను సరిగా చదివి అర్థం చేసుకోవద్దా అనే. ఒకసారి మన దేశంలోని పంజాబ్ రాష్ట్రాల్లో సియల్ కోట్ అను స్థలంలో ఉజ్జీవ కూటములో ప్రసంగించుటకు ఆహ్వానించబడిరి. అది ఒక గొప్ప బాధ్యతగా ఎంచిన జాన్ హైడ్ తన తోటి దైవదాసులతో కలిసి ఆసక్తిగా ప్రార్థించుటే కాక దేవుని ఆత్మ ఆ కూటములో కుమ్మరింపబడు నిమిత్తమును, దేవుడు తనకు ఒక బలమైన పనిముట్టుగా వాడుకొనుటకు నిమిత్తమును ఇరవై ఒక్క దినములు రాత్రింబగళ్ళు దేవుని సమ్ముఖమునందు పడి ఉండెను. నశించిన ఆత్మలు రక్షించబడాలనే భారముతో ప్రార్థించెను. ఆ ఉజ్జీవ కూటములలో మొదటి కూటములో ప్రసంగించవలసిన జాన్ హైడ్ తన ప్రార్థన గది విడిచిపెట్టుటకు ఆలస్యమయ్యెను. ప్రశాంతమైన ఆయన ముఖములో ప్రజలు దేవుని వెలుగును చూడగలిగిరి.
ఆయన మెల్లగా లేచి తన ప్రార్థన అనుభవాలను కొంత చెప్పి పాపమును జయించుటకు, జయ జీవితము జీవించుటకు యేసు ప్రభు ఎలాగ సహాయము చేయను వివరిస్తూ ఒక పదిహేను నిమిషాలు ప్రసంగించిన తరువాత మనమిక ప్రార్థన చేయుదుమని ప్రార్థనకు తలలు వంచిన వెంటనే పరిశుద్ధాత్మ పందిరిలోని ప్రజల మీదకి దిగాను. జనులు దేవుని సన్నిధిలో తమ పాపములొప్పుకొనుచు ఏడ్చుచుండిరి. పశ్చాత్తాపముతో కూడిన కేకలతోనూ కన్నీటితో కూడిన విజ్ఞాపనలతోనూ పందిరంతయు పరిశుద్ధాత్మతో నిండెను. ప్రసంగము పదిహేను నిమిషాలు ముగిసింది గాని ఆ ప్రార్థన కొన్ని గంటల వరకు కొనసాగింది. దాని ఫలితముగా అనేక ప్రార్థనా గుంపులు ప్రారంభమయ్యెను. ప్రజలు లోతైన ఆత్మీయ అనుభవాలతో జయ జీవితమును అనుభవించారు. ఈనాటి మన ఉజ్జీవ కూటములలో ఇటువంటి ఉద్యమం చూడలేకపోవటకు కారణము ప్రార్థనలేమియే. పాటలకు ప్రసంగాలకు ఇచ్చిన సమయములలో కొంతైనా ప్రార్థనకు ఇవ్వకపోవడమే ఎంత విచారం. జాన్ హైడ్ పెద్ద పెద్ద ప్రసంగాలను మంచి మంచి సామర్థ్యాలతో చేయలేకపోయినా దేవుని సన్నిధి ప్రజల మధ్యకు తెచ్చు ప్రార్థనే అని గుర్తించగలిగాను. కాబట్టి తన జీవితంలో ప్రార్థనకు ఎంత ప్రాముఖ్యతనిచ్చాను, ప్రార్థన ద్వారా గొప్ప జయములను చూచాను. ఆయన రాత్రి పగలు ప్రార్థన గదిని విడువక అన్నపానములు కూడా మర్చిపోయేవాడు. అయ్యా, భోజనమునకు వస్తారా అని అడిగితే ఆకలి లేదు, ఇంకనూ ప్రార్థనలో నేను కొంతసేపు గడపాలని ఆత్మల కొరకు అలమటించుచుండేవాడు. ఆత్మల భారమును బట్టి బక్కచిక్కి వంగి బలహీనుడై తన గదిలో నేల మీద పడి దొర్లుచు ప్రార్థించుచు ఆయనను చూచిన వారు మీ నిమిత్తమే నాకు మరలా ప్రసవేదన కలుగుచున్నది అన్న పౌలు మాటలను జ్ఞాపకం చేసుకునేవారు. జాన్ హైడుకు ప్రభు సన్నిధిలో ప్రార్థించుచు స్తుతించుచు ప్రభువును ఆరాధించుట ప్రథమ పరిచర్యగా ఉండెను. దానితో పాటు ప్రభువా, రోజుకొక కొన్ని ఆత్మలైనా ఇమ్మని ప్రార్థించేవాడు. మన దేశంలో ఆయన చేసిన సేవంతా కలిపితే పంతొమ్మిది సంవత్సరములు మాత్రమే. కానీ అనేక వేల ఆత్మలను ప్రభు కొరకు సంపాదించాను. ఈయన సేవల ప్రాముఖ్యం ప్రార్థన, తరువాతే ప్రసంగం. ఈయన జీవితంలో ప్రథమ గురి క్రీస్తును ఆరాధించుట, ఆ తర్వాత ఆత్మలు సంపాదించుట. ఇలాగు పంతొమ్మిది సంవత్సరములు పలు ప్రాంతములు తిరిగి సేవ చేయుట వలన బలహీనుడాయను. ఈయన ప్రార్థనలో బహు వేదన పడుచుండినందున ఈయన గుండె ఎడమవైపు నుండి కుడివైపునకు జరిగింది.
వైద్యులు కొంత విశ్రాంతి తీసుకునవలసి ఉన్నదని ఎంత చెప్పినా ప్రార్థన మానలేదు. నిద్రాహారములు మాని రాత్రి పగళ్ళు ప్రార్థన పరిచర్యలో సాగుచుండేటివాడు. నేను పడక మీద లేవలేని స్థితిలో ఉన్నాను, విశ్రాంతికి బదులు విజ్ఞాపన కార్యములు సాగించుచున్నాను. ఆహా, క్రీస్తు యొక్క మాటలలోనూ కార్యములలోనూ ఎంత పరిశుద్ధత ఉన్నది. క్రీస్తుతో నిత్యముండుటకు త్వరలో పోవచ్చున్నాను గదా అనుకొనుచుండేటివాడు. పరిశుద్ధుడిగా ప్రభుకిష్టుడిగా ఉండుటయే తన జీవిత ధ్యేయమని ఎంచుకున్నటువంటి జాన్ హైడ్ తను ప్రేమించి ప్రాణం పెట్టిన ప్రియ రక్షకుని యొద్దకు చేరుటకు ఆశ కలిగి తన నలభై ఏడవ ఏట తన పరిచర్యను ముగించుకొని దేవుడిచ్చు మహిమలోనికి పంతొమ్మిది వందల పన్నెండు ఫిబ్రవరి పదిహేడున పరమునకు చేర్చబడెను.